Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా కొత్తవలస మండలం కాటికాపల్లి, గొర్లిపేట, చినరావుపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎస్కోట నియోజకవర్గం ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి. లలిత కుమారి మాట్లాడుతూ కొత్తవలస మండలానికి మరియు నియోజకవర్గానికి అమెరికా ఎమ్మెల్యే ఏం చేశారని, కొత్తవలస మండలం నుండి గిరిజన యూనివర్సిటీ తరలిపోతే ఎమ్మెల్యే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. మహిళలు, రైతులు, యువత, వెనుకబడిన తరగతుల సాధికారత బలోపేతంతో పాటు ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పేదలను ధనికులుగా తీర్చిదిద్దడానికి తెలుగుదేశం పార్టీ మరియు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన తొలి ఎజెండా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో ప్రకటించారని, రానున్న ఎన్నికల్లో చంద్రబాబును సీఎంగా గెలిపించుకుంటే బాబు సూపర్ సిక్స్లో వాగ్దానాలు ఎటువంటి వివక్షత లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధి పాటుపడడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తారని, ప్రతి ఒక్కరూ బాబు సూపర్ సిక్స్లో పథకాలు అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండలంకు చెందిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, మహిళలు, కార్యకర్తలు, యువతులు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం, చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం, పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, నారా లోకేశన్నతో అడుగులేద్దామురా.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం.
It's about time to break it down. You ready?
మనకి ఎవరికి అధికారం ఇచ్చినా ఎక్కువ కాలం ఉండడానికి అనేది అవకాశం లేదు. మన ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎవరైనా సరే ఎలక్షన్లకి ఎదుర్కోవాల్సిందే. వాళ్ళు కంటిన్యూ అవుతారా దిగిపోతారా అనేది తర్వాత సంగతి. కానీ ఇప్పుడు మనకి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది తప్ప అంతకన్నా రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. ఇవాళ ఎక్కడ చూసుకున్నా ప్రభుత్వ ఆస్తుల్ని ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా కాపాడారు. ఏ ప్రభుత్వ ఆస్తి అయినా సరే తన సొంత ఆస్తిలా చూసుకుని ఎక్కడ కూడా దాని మీద ఏ కూడా వాళ్ళేకుండా చేస్తే, ఇవాళ ఈ మహానుభావుడు వచ్చి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా చాక్లెట్లు చాక్లెట్లు పనిచేసి కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేసుకున్నాడు. మన లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు, మన పలిపేట శ్రీనివాసరావు గారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒకటే అంటాడు, నేను ఎవరో మీకు తెలుసా అంటాడు. వాళ్ళు తెలియదు అన్నారు అనుకోండి, ఆ కార్యకర్తలు అడుగుతాడు, ఏం ముందు చెప్పలేదు నా పేరని. ఆయన పేరు చెప్తే డెవలప్ అయిపోయినట్టే రా నియోజకవర్గం. అది ఆయన తాలూకా పని. సో నిన్న కూడా.
ఎందుకు ఎందుకు మూడు పార్టీ కలిసాయంటే ఈ దుస్థితి ఎలా ఉందో మీకు తెలియని విషయం కాదు. ఈరోజు మనం బటన్ నొక్కి డబ్బులు వేసినంత మాత్రాన మన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవ్వవు. మీకు తెలిసిన విషయం అన్ని కూడా మీకు తెలియని విషయం లేదు. ఈరోజు కరెంటు బిల్లు చూడండి ఎంత వచ్చింది, ఇంతకుముందు కరెంటు బిల్లు ఎంత పెరుగుతుంది, ఈరోజు మందు మీద ఎంత పెరుగుతుంది, తర్వాత పెట్రోల్ ఎంత పెరుగుతుంది, అన్నీ కూడా పెంపు పెంపుకెళ్తూ అందులో పది రూపాయలు తీసుకొని మనకు ఒక రూపాయి బటన్ నొక్కినంత మాత్రాన అంతా కూడా జరిగి జరిగిపోదు. గత ప్రభుత్వంలో మేము మేము చేసేది ఏంటంటే పంచాయతీ ఎంత డెవలప్ చేసాం, సిమెంట్ రోడ్లని, స్కూల్ బిల్డింగ్లని ఎన్ని చేసాం అనేది మీకు అన్ని అన్ని కూడా అన్ని తెలుసు. మనందరం.
ఈరోజు ఒక విషయం మీకు చెప్పాలి. మొట్టమొదటి సంవత్సరం మన ఎమ్మెల్యే గారు గెలిచిన మా ఇంటికి ఆయన భోజనానికి వచ్చారు. మన బంగారం గుడికి రోడ్డు వేసేస్తామంటే మన ఊరు వాళ్ళు కూడా అయిపోయిందండి, రోడ్డు శాంక్షన్ అయిపోయింది అన్నారు. ఇప్పుడు ఐదో సంవత్సరం వచ్చింది, రోడ్డు లేదు, ఏమీ లేదు. అదే తాతగారు ఉన్నప్పుడు మా బంగారం గుడికి ఓపెన్ చేసింది ఆయనే, ప్రారంభించింది ఆయనే, మనకి సపోర్ట్ చేసింది ఆయనే. అలాగే మేడం గారు మన మన ఊరంటే ఆయన గొప్ప అభిమానం, ఎంత అభిమానమో చెప్పలేము. ఎవరు వెళ్ళినా సరే కాటకాపల్లి అనగానే ఏ విషయంలోనైనా వెంటనే ఫోన్ చేసి ఏ సమస్య ఉన్నా ఆవిడ తీర్చేవారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఎదురుగా రమ్మనండి, నేను చర్చకి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా ఇక్కడ మాట్లాడగలిగితే ఏ విషయంలోనైనా నేను చర్చగలను, ఏం మాట్లాడాలనే నేను మాట్లాడగలను. ఆయన ఏం చేశాడు, ప్రజలకి ఏం చేశాడు చెప్పమనండి. డెవలప్.
మన కాబోయే ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన కోల రామప్రసాద్ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నాకు నమస్కారం. మనం మన గ్రామం ఎప్పుడు కూడా తెలుగుదేశం అంటే చిన్నపల్లి, చిన్నపల్లి తెలుగుదేశం, దాన్ని నిలబెడుతూ ఈసారి కూడా చిన్నపల్లిలో మన బూత్ నెంబర్ నూట డెబ్బై ఎనిమిదిలో అత్యధిక మెజార్టీని ఇవ్వాల్సిందిగా మన ప్రజలందరినీ కోరుతున్నాం.
రాజకీయాలు పక్కన పెట్టాలి. రాష్ట్రం ఈనాడు ప్రభుత్వంలో పాతిక సంవత్సరాల అభివృద్ధిలో వెనక్కెళ్ళాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే ఓటొక్కటే చాలా విలువైనది. మరి ఆ ఎన్నిక ఇవాళ ఈ ధర్మ పోరాట దీక్షలో, కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఈ పోరాటంలో ఈ ఎన్నికలో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఐదు కోట్ల మంది ప్రజలు ఇవాళ మనం అందరం ఒకే మాట అనుకుంటున్నాం, రాష్ట్రం ఏంటి ఇలా అయింది, ఒక అవకాశం అని కుర్రాడికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే ఇవాళ రాష్ట్రానికి రాజధాని లేకుండా అయిపోయింది, యువతకు ఉద్యోగ అవకాశాలు లేకుండా అయిపోయింది, రైతాంగాన్ని పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయింది. ఒక పక్క సంక్షేమం అభివృద్ధి గాలి కొదిలేశారే, రాష్ట్రం అంతా అవినీతిమయం. ఎక్కడ చూసినా భూదందాలు, ఎక్కడ చూసినా కుంభకోణాలు, ఎక్కడ చూసినా గ్రానైట్ కుంభకోణాలు కుంభకోణాలు, ఎక్కడ చూసినా అవినీతి అవినీతి అవినీతి. ప్రశ్నిస్తే ప్రజల మీద కేసులు, హత్యలు, ఆత్మహత్యలు.
అనేక వర్గాలని వాళ్ళ పొట్టను పెట్టుకొని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ సైకోలాగా వ్యవహరిస్తూ ముందుకెళ్తున్నారా లేదా ఒక్కసారి మనమంతా ఆలోచించాలి.